Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం Glimpse of glory అనే మా ఛానల్ నుండి కీర్తనల గ్రంథం పదహారవ అధ్యాయం ధ్యానించుకున్నాము. నేటి వాక్య భాగం కీర్తనల గ్రంథం పదిహేడవ అధ్యాయం, దేవా నీవు నాకుత్తరమిచ్చెదవు అనే అంశమును ధ్యానిద్దాం. దావీదు ప్రార్థనను కీర్తనగా మలిచాడు. భారభరితమైన ఆత్మతో దేవునికి అనుకూలంగా నడుచుచున్న తన జీవిత విధానాన్నంతటినీ దేవుని సముఖములో సరిచూసుకుంటూ తన నీతిమత్వమును వెల్లడిపరచి శత్రువుల బారి నుండి నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచి నీ హస్తబలము చేత నన్ను రక్షింపమని దావీదు దేవుని నీతి న్యాయములను బట్టి ప్రాధేయపడుచు ప్రార్థిస్తున్నాడు. కీర్తన పదిహేడు ఒకటి రెండు. యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొర్రను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు, నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక. నీ కనుదృష్టి న్యాయముగా చూచును. యెహోవా, నేను న్యాయమును అనుసరించి నడుచుకునుచున్నాను. లోకములో న్యాయస్థాపన జరగాలని చేయుచున్న నా న్యాయమైన ప్రార్థన ఆలకించి అంగీకరించు దేవా. నా నోట కపటము లేదు, యథార్థతతో ప్రార్థిస్తున్నాను. కపటపు మాటలు నా నోట వచిస్తే నీ సన్నిధి నుండి నాకు తీర్పు రానిమ్ము. నీ న్యాయమైన దృష్టితో నన్ను చూడుము. నీ చూపు న్యాయమైనది, పవిత్రమైనది. నీ న్యాయమైన త్రాసు ఆధారంగా న్యాయ నిబంధనలను బట్టి నన్ను దర్శించి నా హృదయమును పరిశీలనగా పరిశోధించి చూడగా నాలో ఏ దురాలోచన, అపవిత్రత నీకు కనబడలేదు. నీ అందరి భయముతో నన్ను నేను కావలి కాచుకొనుచున్నాను. సామెతలు రెండు ఎనిమిది. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. నా నోటి మాటలను బట్టి నేను ఆయాసపరచకుండా నా నోటిని వాక్యంతో నింపుకొని క్రమపరుచుకున్నాను. వ్యర్థమైన మాటలతో దేవుని నీతి న్యాయములను అతిక్రమింపను. కీర్తన పదిహేడు నాలుగు నుండి ఆరు వరకు. మనుష్యుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గములు తప్పించుకున్నటకై నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను. నాకు కాలు జారలేదు, నేను నీకు మొర్రపెట్టుకొని ఉన్నాను. దేవా, నీవు నాకు ఉత్తరమిచ్చెదవు, నాకు చెవియొగ్గి నా మాట ఆలకించము.
భక్తిహీనుల క్రియలను బట్టి బలాత్కారుల మార్గములను తప్పించుకున్నటకు నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. కీర్తన నూట పంతొమ్మిది యాభై ఆరు. నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది. నా అడుగులు తడబడి తొట్రిల్లకుండా ఉండుటకు నీ నీతి మార్గములో నడుస్తూ నా నడకలు స్థిరపరచుకొని ధైర్యముగా ఉన్నాను. నా కాలు జారునేమో అన్న భయము నాకు లేదు. దావీదు తన అనుదిన జీవితములో తన ప్రతి సమస్యను దేవునికి తెలియచెప్పుకొని మొర్రపెట్టుచు దేవుని నుండి జవాబును పొందుకొనుచున్నాడు. చెవియొగ్గి నా ప్రార్థనను అంగీకరించి నన్ను ఆదుకొనుమని ఆక్రందన చేస్తున్నాడు. కీర్తన పదిహేడు ఏడు నుండి తొమ్మిది వరకు. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదికి లేచి వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయములను చూపుము. ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము. నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము. నన్ను చుట్టుకొను నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండాను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. నావలే నీ శరణుజొచ్చు వారినందరినీ వారి మీదికి దండెత్తి వచ్చిన శత్రువుల చేతిలో నుండి నీ దక్షిణహస్త బలముతో రక్షించువాడవు నీవే. నీ కృపాతిశయములను మాపై కృమ్మరించు. ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడము. ఈ వాక్యములో తల్లి ప్రేమను మించిన దేవుని ప్రేమ వ్యక్తమగుచున్నది. దావీదును చంపుటకు తరుముచున్న దుష్టులను పోగొట్టి ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నన్ను ఆదరించి కాపాడు. జెకర్యా రెండు ఎనిమిది. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి మిమ్మును దోచుకుని అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. నన్ను ఆవరించి మాటుకాచి ఉన్న నా ప్రాణశత్రువుల చేతికి నేను చిక్కకుండా నీ రెక్కల నీడను నన్ను దాచుము. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు పది. అరణ్య ప్రదేశములోను భీకరధ్వని గల పాడైన ఎడారిలోనూ వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వాని కాపాడెను. యెహోవా రెక్కల నీడ సురక్షితమైనదని దావీదు అనుభవములలో తెలుసుకుని ఉన్నాడు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి అని బోయజు రూతుతో పలికాడు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. కీర్తన పదిహేడు పది నుండి పన్నెండు వరకు.
వారు తమ హృదయమును కఠినపరుచుకొని ఉన్నారు. వారి నోరు గర్వముగా మాటలాడును. మా అడుగుజాడలను గుర్తుపట్టి వారిప్పుడు మమ్మను చుట్టుకొని ఉన్నారు. మమ్మను నేలను కూల్చుటకు గురిచూచుచున్నారు. వారు చీల్చుటకు ఆతురపడు సింహము వలెను, చాటైన స్థలములలో పొంచు కొదమ సింహము వలెను ఉన్నారు. వారు తమ హృదయములను కఠినపరుచుకొని ఉన్నారు. అంటే క్రొవ్వుతో తమ హృదయములను మూసివేసుకొని ఉన్నారని ఫుట్ నోట్లో తెలియజేయబడినది. వారు నోటి మాటలతో కీడును కూర్చుకొనుచున్నారు. గర్వాతిశయములతో ఆయన బిడ్డలైన వారి కదలికలను, అడుగుజాడలను, ఉనికిని గుర్తుపట్టి మార్గములలో పొంచి ఉండి వారిని చుట్టుకొని నశింపచేయుటకు, నేలను కూల్చుటకు గురిపెట్టుచున్నారు. నకనకలాడుచు ఆహారంకై ఆతురపడుచున్న సింహము వలెను, చాటైన స్థలములలో మాటువేసి పొంచి ఉండు కొదమ సింహము వలెను తమ శత్రువులైన దావీదును అతని అనుచరులను చీల్చివేయుటకు వేచియున్నారు. పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఐదు ఎనిమిది. నిబ్బరమైన బుద్ధి గలవారై మెళుకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. కీర్తన పదిహేడు పదమూడు పద్నాలుగు. యెహోవా లెమ్ము, వానిని ఎదుర్కొని వానిని పడగొట్టుము. దుష్టుని చేతిలో నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షింపుము. లోకుల చేతిలో నుండి ఈ జీవితకాలంలోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్తబలము చేత నన్ను రక్షింపుము. నీవు నీ దానములతో వారి కడుపు నింపుచున్నావు. వారు కుమారులు కలిగి తృప్తి నొందుదురు. తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెట్టుదురు. దేవా, నీ శత్రువులైన నా శత్రువులను ఎదుర్కొని అడ్డగించుము. వారిని పడగొట్టుటకు నీ ఖడ్గము చేత మమ్మల్ని రక్షించుటకు యెహోవా లెమ్ము, వచ్చి త్వరగా నన్ను విడిపించుము అని దావీదు ఎలుగెత్తి మొరపెట్టుచున్నాడు. ఈ లోకస్తుల చేతిలో నుండి నీ దక్షిణహస్త బలము చేత నన్ను రక్షించుము. వారి ఈ లోకములో నీ దానములతో కుమారులను కలిగి ఉండి తృప్తిగా భుజిస్తారు. వారు తమ ఆస్తిని తమ పిల్లలకు విడిచిపెడతారు. వారి ఆశయాలు, ఆనందాలు అన్నీ ఈ లోక సంబంధమైనవై క్షయమైపోవునవే. కీర్తన పదిహేడు పదిహేను. నేనైతే నీతిగలవాడనై నీ ముఖ దర్శనం చేసేదను. నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. దావీదైతే దేవుని రెక్కల క్రింద ఆశ్రయం పొందాడు. లోకాశలను జయించాడు. దేవుని స్వాచ్ఛముగా మారిపోయి మహిమోన్నత్యమును వెతుకుచున్నాడు. రాత్రివేళ దేవుని సన్నిధిలో కనిపెట్టి ఆయన ముఖదర్శనం చేయుట, వేకువ ఉదయము మేల్కొన్న సమయమున నీ స్వరూప దర్శనముతో ఆయన ఆశను తీర్చుకొనుట ధన్యకరము, ఆత్మీయ ఆదర్శం. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు మమ్మను నీ కృపలో భద్రపరిచినందుకై నీకే వందనములు దేవా. ఆశ్చర్యకరమైన నీ ఆత్మకార్యాలు మా జీవితాలలో జరిగించండి. వాటిని కన్నులారా చూచి అనుభవించు సహాయము మాకు అనుగ్రహించండి. నీ వాక్కు నిర్మలమైనది, ఎంతో నమ్మదగినది దేవా. జీవించేది జీవింపచేసేది నీ వాక్యమేనని మా జీవితాలలో రుజువు చేసుకురండి. యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ వాక్యమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four.